ఏపీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను అల్లూరులో ఘనంగా నిర్వహించారు. ఉదయం జనసేన, టీడీపీ, బీజేపీ రాజకీయ రంగ ప్రముఖులతో పాటు వివిధ రంగాలకు చెందిన పలువురు పవన్ కళ్యాణ్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. జనసేన అధినేత జన్మదినాన్ని పురస్కరించుకుని అల్లూరు మండల వ్యాప్తంగా పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు, వేడుకలు నిర్వహించారు. అల్లూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి పండ్ల మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బీదా గిరిధర్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయనే స్వయంగా రక్తదానం చేశారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి అన్నదానం చేశారు.
కాడ మళ్ళీ ఎవరో ఒకరి కరెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళు
ఏపీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను అల్లూరులో ఘనంగా నిర్వహించారు. ఉదయం జనసేన, టీడీపీ, బీజేపీ రాజకీయ రంగ ప్రముఖులతో పాటు వివిధ రంగాలకు చెందిన పలువురు పవన్ కళ్యాణ్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. జనసేన అధినేత జన్మదినాన్ని పురస్కరించుకుని అల్లూరు మండల వ్యాప్తంగా పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు, వేడుకలు నిర్వహించారు. అల్లూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి పండ్ల మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బీదా గిరిధర్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయనే స్వయంగా రక్తదానం చేశారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి అన్నదానం చేశారు.
ఈరోజు చాలా శుభదినం. మన ప్రియతమ నాయకులు, జనసేన పార్టీ అధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం గారి 55వ జన్మదిన సందర్భంగా అల్లూరు మండల జనసేన పార్టీ తరపున ఈరోజు మన హాస్పిటల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని, అదేవిధంగా పండ్ల మొక్కల్ని అంతా మండలం మొత్తం మీద ఒక 500 మొక్కల్ని పండ్ల మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు ఈడ మండల జనసేన పార్టీ తరపున చేపట్టినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా జనసేన అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు రాబో రోజుల్లో ఇంకా మంచి ఆరోగ్య ఐశ్వర్యాలతో బాగా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా ఆయన సేవలు రాష్ట్రానికి ఇంకా విరివిగా అందుబాటులోకి రావాలని చెప్పి భగవంతుడు ఆయనకి మంచి ఆరోగ్యం, అదేవిధంగా ఆయన తీసుకున్నటువంటి శాఖలన్నింటిని కూడా మంచి అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ఆయనకి భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మన అల్లూరు మండలంలో ఉండేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మన జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. అలాగే ముఖ్య అతిథిగా ఈ యొక్క కార్యక్రమానికి మన నెల్లూరు జిల్లా పార్లమెంట్ ఉపాధ్యక్షులు బీదా గిరిధర్ గారు ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, అలాగే ఎండిఓ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.